ప్రతి మనిషి వేకువజామునే నిద్ర లేవాలి. సూర్యోదయానికి ముందు మనం నిద్ర లేవడం వల్ల చాలా ఆరోగ్య లాభాలు ఉంటాయి. తెల్లవారుజామున నిద్ర లేచి పచ్చిక ఎండలో కానీ నిలబడితే విటమిన్ డి అనేది పుష్కలంగా మన శరీరానికి అందుతుంది. విటమిన్ డి వల్ల మనకి చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఒక అరగంట మనం చెప్పులు లేకుండా నేల మీద నడవగలిగితే ఇంకా చాలా మంచి అద్భుతాలు జరుగుతాయి. ఎలాంటి లాభాలంటే ఒక్కసారి ఈ ఇమేజ్ చూడండి. మన ఆరోగ్యంలో ఉన్న అన్ని అవయవాలు స్క్రిప్ట్ అనేది ఇక్కడ యాక్టివేట్ అవుతాయి. కొద్దిగా చిన్న చిన్న రాళ్ళలో కానీ పుల్లలు కానీ గుచ్చుకోవడం వల్ల అవి మరింతగా యాక్టివేట్ అయ్యి అద్భుతంగా పనిచేస్తాయి. కావున ప్రతి ఒక్కరూ ఆరోగ్యం గురించి శ్రద్ధ తీసుకునేవారు ఉదయాన్నే నిద్రలేచి విటమిన్ డి పుష్కలంగా శరీరానికి అందుతుంది. చెప్పులు లేకుండా ఖాళీగా నడవడం వల్ల మన శరీరంలో ఉండే ముఖ్యమైన ఫైవ్ ఆర్గాన్స్కి యాక్టివేట్ అయ్యి మరింత ఉత్సాహంగా పనిచేస్తుంది. ఈ అలవాటు చేసుకోవడం ప్రతి ఆరోగ్యవంతుని ముఖ్య లక్షణంగా మార్చుకోవాలి.
Next time you see footprints in the morning dew, maybe you'll understand it's not just a walk, it's a way to feel alive.